అందించింది. పవన్ నాడా ఏడును వీడంక నిలబడు. Jagtial పట్టణంలో అదేవిధంగా నియోజకవర్గంలో నిరంతరంగా పనులు జరుగుతున్న సందర్భంలో మొన్న రాయికల్ల కొందరు నాయకులు కావచ్చు, Jagtial కావచ్చు, సొంత లాభం కోసమే పనులు చేస్తున్నారని చెప్పి 2-3 సార్లు మాట్లాడింది. మరి సొంత లాభం కోసం అని చెప్పి మాట్లాడు ఒకే రాజకీయాలలో అవి ఉంటాయి. రెండవది, ప్రజలకు సరైన సౌకర్యాలు ఏర్పరచడానికి, రోడ్లు వేసడానికి, మౌలిక వసతులు ఏర్పాటు చేసినప్పుడు వాటిలలో కూడా కొన్ని పొరపాట్లు జరిగినట్టు మాట్లాడు. దాంట్లో ముఖ్యంగా ఈ మధ్యకాలంలో వాస్తవానికి ముఖ్యమైన రోడే వారు మాట్లాడినట్టు, సీనియర్ నాయకులు మాట్లాడినట్టు అది ముఖ్యమైన రోడే. ఎల్ఎల్ గార్డెన్ నుంచి అటు ధన్వంతరి టెంపుల్ పక్కన రాయరా గుట్రాజేశ్వర స్వామి దగ్గర పోతే చాలా రోజుల నుంచి పెండింగ్ ఉండింది. 60 ఫీట్లు అని చెప్పి ప్లాన్ చేసిండ్రు. సమస్యలు లేని చోట కొంత సిమెంట్ రోడ్డు నా హయాంలో కూడా వేయడం జరిగింది. హయాం అంటే నేను శాసనసభ్యుని అయిన తర్వాత ఇంకా ముందుకు 1 కోటి రూపాయలతో వేద్దాం, తులసీనగర్ ఆ ప్రాంతం నుంచి నీళ్ళు వస్తే అక్కడ ఒక కల్వర్ట్ కూడా ప్లాన్ చేసి 7 మీటర్లతోటి రోడ్డు పెట్టినాం, 20 ఫీట్లది. ఆ సందర్భంలో సీనియర్ నాయకులు సందర్శించడం, ఇది 7 ఫీట్లు పెడతారా, 60 ఫీట్లు వేయాలి, చిన్న బ్రిడ్జ్ పెడతారా, పెద్ద బ్రిడ్జ్ పెట్టాలి. ఇన్ని రోజులు ఏదీ లేదు. అసలు ధర్మ సముద్రం నీళ్ళని ఇటే వస్తాయి. అసలు ధర్మ సముద్రం నీళ్ళు ఎటుకెళ్ళి ఎటుపోతున్నాయో తెలియని పరిస్థితి ఏర్పడ్డది. ఇక సరి అయిన ప్రణాళిక లేక అధికారుల తప్పే కావచ్చు. ఇది ఒక సరి అయిన ప్రణాళిక లేదు, లేఅవుట్లు లేవు. మీరందరూ కూడా పాత్రికేయ మిత్రులు ఉన్నారు, అందరూ కూడా యువకులు, వేదిక మీద కూడా పెద్దలు ఉన్నారు, యువతి యువకులు ఉన్నారు. నేను చాలాసార్లు చెప్తా ఉంటా, నా తర్వాత నా కుటుంబం వాళ్ళు జగిత్యాలలో ఎవరు ఉండేవాళ్ళు లేరు. నేను కూడా పిల్లగాని కాదు, బిడ్డ పెళ్ళి అయిపోయింది, మన్మరాలు వచ్చింది, వాళ్ళు అనితీరులు ఉన్నోళ్ళే, ఇక్కడికంటే ఎక్కువ వస్తుంది నాకు బయట అని చాలాసార్లు చెప్పిన, ఎలక్షన్లు అప్పుడు చెప్పిన, తర్వాత చెప్పిన, ఈరోజు కూడా చెప్తా ఉన్నా. మరి ముందు తరం వాళ్ళు ఇక్కడ యువకులు చాలామంది ఉన్నారు అన్ని వాడకట్ల నుంచి. పాత్రికేయ మిత్రులు అయితే అంతా ఎక్కువ వాళ్ళే. ఒక్కసారి మీరే వెళ్ళి ధర్మ సముద్రంకి వెళ్ళి చింతకుంటకు వచ్చే కావచ్చు, కర్ణాకుంటకి వెళ్ళి చింతకుంటకి వెళ్ళి వచ్చే కావచ్చు. కర్ణకుంట అంటే మీకు తెలియదు కావచ్చు, ఎందుకంటే నేను పుట్టి పెరిగిందంతా కూడా Jagtial అంతర్గం విలేజ్.
అంతర్గామ రాంపురం గుట్టలకి వెళ్ళి అంతర్గామకి వస్తాయి, అంతర్గామకి వెళ్ళి ఆసింగ్ చెరువు అందరూ, అది రైల్వే దాంట్లో పోయింది. లింగం చెరువు, కర్ణంకుంట, అక్కడికి వెళ్ళి చింతకుంట, చింతకుంటకి వెళ్ళి కళ్ళపల్లి చెరువు, అట్లా పోతాయి. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ఆక్రమణ. ఇవన్నీ నేను రాజకీయాలకు వచ్చి వాస్తవానికి 2014 చివరి వచ్చినా కానీ నేను గెలిచింది ఎప్పుడబ్బా? 2018 డిసెంబర్. 2020 జనవరి వరకు మున్సిపాలిటీలో ఎవరు ఉన్నారండి? జీవన్ రెడ్డి గారు తమ్ముడు భార్యనే కదా. 2020 జనవరి వరకు, ఇది ఏంది, ఇది 26 జనవరి నడుతుంది, అంటే 6 ఏళ్ళు అయింది. 6 ఏళ్ళలో మున్సిపాలిటీ వచ్చినాక ఏం జరిగింది? 3 నెలలు అయిందో లేదో 2 సంవత్సరాలు కరోనా, 2 సంవత్సరాలు కరోనా. ఆ కరోనా అయిపోయి మళ్ళీ కొద్దిగా పనులు మొదలుపెట్టిన లేదో పైసలు లేవు. ఆ టైంలో ఇక రాజకీయం మీకు తెలుసు, మున్సిపాలిటీలో రాజకీయం జరుగుతాయి సహజం. ఇవన్నీ నేను ఎవ్వరు విమర్శిస్తలేను, ఎందుకంటే విమర్శిస్తే వచ్చేది కాదు, వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉన్న తప్పక చెప్పాలి మీడియాకు. ఎలక్షన్స్ వచ్చినాయి, ప్రభుత్వం పోయింది. 7 నెలల వరకు నేను ప్రభుత్వంకు దూరంగా ఉన్నా. మరి సీనియర్ నాయకులకైతే వారు ఎమ్మెల్సీ పదవిలో కూడా ఉండ్రి, చాలా పెద్దవారు, చేస్తుండే ఇట్లాంటి పనులన్నీ 7 నెలలు చాలు. ఎందుకంటే తర్వాత కూడా ఇంకా ఏడాది కూడా ఎమ్మెల్సీ ఉండ్రి. నేను వచ్చిన కావచ్చు ప్రభుత్వానికి దగ్గర, ఇంకా ఏడాది దానికి కూడా ఎమ్మెల్సీ పదవి ఉండే. ఈ కొత్త ప్రభుత్వం వచ్చాక ఏడాది అర్థం మనకి ఎమ్మెల్సీ పదవి ఉండే. మాజీ మంత్రి, అత్యంత అనుభవజ్ఞులు, ఎన్నో సంబంధాలు ఉన్నాయి. మరి ఎందుకు ఎల్ఎల్ గార్డెన్ పని మొదలు పెట్టలేదు? మొదలు పెట్టినాక మాత్రం ఆడికి పోయి ఇది అదని వస్తే ఇప్పుడు ఏమైందంటే ఓ ముగ్గురు కోర్టుకయ్యారు. ఫస్ట్ ఏమో ఒక కుటుంబం రేకులు అడ్డం పెట్టింది, వాళ్ళకి 2 ఇళ్ళు ఇవ్వమన్నారు. దాదాపు ఫైనల్ చేసినాం, డబల్ బెడ్రూమ్కి వాళ్ళు ఒప్పుకున్నారు. ఇప్పుడు ఇంకో ముగ్గురు వచ్చి కోర్టు కేసు వేసారు, ఇక్కడికే వచ్చిర్రు. మా సతీష్ అన్న కూడా తెలుసు, ఆ జాగా పోతున్నది, ఈ సంగతి ఏంటంటే ఆఖరికి ఇప్పుడు కోర్టుకు పోయి ఈ లేట్ అవుట్లో ఎంత పని అయిపోయింది. MUNICIPAL కమిషనర్ గారు నాకు ఇవాళ చెప్పేంత వరకు తెలియదు ఏమైనా పని ఆగిపోయిందండి. రెండవది, ఈ పని చేస్తూ ఉంటే మీటింగ్ పెట్టి వెజిటేబుల్ నాన్ వెజిటేబుల్ మార్కెట్, ఆ కూరగాయల మార్కెట్ కట్టాం కదా అక్కడ బీడ్ బజార్లో, ఇంకా చాలు చేయలేదు. ఇది MLA నిర్వాహకం అని నా పేరు పెట్టి మరి అన్నారు. MLA అంటే ఇప్పుడు నేనే కదా. మరి అలా నేను అడుగుతున్నా, ఎందుకంటే ఇవన్నీ అనేసరికి ఒక్కటి తవ్వుకుంటే ఒకటి పడు. మరి MLA నిర్వాహకం వెజిటేబుల్ వెజ్ మార్కెట్ది ఒక జగిత్యాలే కాదు, గౌరవనీయ జీవన్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, రాష్ట్రం అంతా కూడా ఈ సమస్య ఉన్నది. ధర్మపూర్లో స్టార్ట్ అయిందా అండి వెజిటేబుల్ నాన్ వెజ్ మార్కెట్? అప్పుడు మంత్రి వారే, ఇప్పుడు మంత్రే, అప్పుడు మంత్రే, ఇప్పుడు మంత్రే. కోరుట్ల కాడ 4 సార్లు MLA చేసి 5వ సారి వాళ్ళ కొడుకు అయిందా? ఇక్కడనే ఉన్నాడు మా వేనన్న సీనియర్ రిపోర్టర్. మెట్పల్లిలో అయిందా? ఇక్కడ కాదు, ఇది రాష్ట్రంలో ఉన్నది ఇష్యూ. అసలు అది కట్టిన వాళ్ళకు రూపాయి బిల్లు రాలే. ఇవాళ పోయి ఆడ వీడియోలు తీస్తుర్రు, ఫోటోలు వేసిర్రు. ఆ కాంట్రాక్టర్ ఈ రోడ్ కోసం అని చెప్పి సిమెంట్ అంతా పెట్టుకున్నాడు.
అలా అనుమానమే లేదు. గౌరీశంకర్ అనే కాంట్రాక్టరు నాకు పరిచయస్తుడే, మా బావకు, మా అమ్మాయిని ఇచ్చినాం, మా బావకు ఫ్రెండే, ఆయన చాలా పెద్ద కాంట్రాక్టర్. ఆయన గురించి డబ్బా కొట్టే అవసరం నాకేం లేదు. వారిని అవసరం పడితే ఇక్కడ వర్క్లే చేయకమంటే అంత పని ఉన్నది ఆయనకు చేతి నిండా. ఇవాళ రాష్ట్రంలో ఇక్కడ నేనే వాళ్ళు ఈ రోడ్ వర్క్ చేస్తేందుకు ఆ రోడ్ కాంట్రాక్ట్ వాళ్ళదే ఉండే, సిమెంట్ పెట్టుకుంటే గంత గందరగోళం చేసి వాస్తవానికి వాళ్ళకి రూపాయి బిల్ రాలేదండి. 9 కోట్ల పైన రావాలి అది కట్టిన, 9 కోట్ల పైన కట్టాలి. కొరట్ల మెట్పల్లి కూడా ఆయన్నే, అక్కడ కూడా రాలేదు. వాస్తవానికి ఇది ఎట్లా ఉన్నదని చెప్పి రాయికల్ నేను కట్టకమని చెప్పిన, కాంట్రాక్టర్ని ఎంకరేజ్ చేసి అలా పర్సంటేజ్ తీసుకోలే, అది వచ్చేటట్లేదు నాకు తెలిసిన వాళ్ళు అని చెప్పి రాయికల్ ఆపేసిన నేను. మెటీరియల్ వేసిన కాపిన, మీరు అడగండి రాయికల్ ఎట్లాగో జాగా కూడా దూరం ఉన్నది, అంత దూరం బోరు. ఆ రాయికల్లో ఉన్న టౌన్లో ఉన్న మార్కెట్లకే పోతలేరు, రోడ్డు మీద కూర్చుంటుర్రు అని చెప్పి అనే ముందు బిల్లు కూడా రాలే. కానీ నా మాట మీదకి వెళ్ళి ఫిషర్మెన్ అంటే చేపల మార్కెట్ స్టార్ట్ చేసుకుంటామని చెప్పి ఆ సొసైటీ అధ్యక్షులు, అదేవిధంగా ఇక్కడ మా మాజీ కౌన్సిలర్లు ఉన్నారు, వస్తే హ్యాండ్ ఓవర్ చేస్తాను. అట్లనే మన మోయిన్ భాయ్ వాళ్ళందరితో కూడా ఫ్రూట్ మార్కెట్ గురించి కూడా మాట్లాడినా, హోల్సేల్ వాళ్ళు లింగారెడ్డి వాళ్ళందరితో కూడా మాట్లాడినా, రైతు నాయకులతో మాట్లాడినా, రైతులతో మాట్లాడినా, వాణి టాకీస్ దగ్గర అమ్ముకునే వాళ్ళు ఉంటారు అలా కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడినా. ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ఏ పని కూడా రాత్రి రాత్రి కాదు. దీన్ని ఒక రాజకీయ కోణంలో తీసుకొచ్చి MLAనే కారణం దీన్ని ఆగిపోవడానికి అంటే MLAని బదనాం చేయాలి. ఏకైక కార్యక్రమం పెట్టుకున్నారు. వాడ వాడకు గల్లీ గల్లీ మే తరక్కి వరే, గల్లీ గల్లీ మే మోరియా బన్ రే, వాడ వాడకు పని అవుతుంది. రోడ్లు వేసే దాంట్లో మార్పు వచ్చింది. అంతకుముందు రోడ్లు వేసేదానికి ఇప్పుడు వేసేదానికి మంచిగా నున్నగా ఉంటున్నాయి, దొడ్డు ఉంటున్నాయి. ఇవాళ ఇంతకుముందు ఫస్ట్ వాడు పోయినా ఆ మోరి చూస్తే ఇంత ఇంత దొడ్డు, దాని మీద మంచిగా బిల్లు వేస్తాం. కుర్మవాడ కట్టుకు ఎప్పుడో వేసినాం, మోరి తుక్కు తుక్కు అయిపోయిండే. మా కుర్మణాలు అందరూ కలిసి ఆడబిడ్డలు అందరూ ఉడికే సంతోషంతో ఉన్నారు. కానీ ఇక్కడ ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే బాధ అనిపిస్తుంది ఓసారి. కానీ బాధపడడం ఏం లేదు, రాజకీయంలో సహజం, చిన్నప్పటికెళ్ళి చూసినా. కానీ ఇలాంటి రాజకీయాలు లేకుండే, ఇక్కడనే రాజేశం గౌడ్ గారు కూడా ఒక సీనియర్ మంత్రి, ఏం వారు వేయలేదు ఆ పనులు? బస్ డిపో ఎవరు కట్టి ఎవరి హయాంలో అయిందండి? బస్ స్టాండ్ ఎవరి హయాంలో అయింది? హౌసింగ్ బోర్డు ఎవరి హయాంలో అయింది? రమణ గారు లేకుండా ఇన్ఛార్జ్, వారు తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు కదా ఇదంతా బైపాస్ రోడ్ పైప్ లైన్ అయింది. అది కాంగ్రెస్ టైంలో అయిందా? తెలుగుదేశంలో. వారు ఎక్కువ చెప్పుకోలే, ఏనాడు విమర్శించలే. నేను కూడా ఎక్కువ కూడా విమర్శించడానికి అసలు చాలా తక్కువ, చేసినవి చెప్తాం అంతే తప్ప చేసినవి చెప్పుకోరు. వాళ్ళు చేస్తే వాళ్ళు చెప్పుకోవాలి, మనం చేస్తే మనం చెప్పుకుంటాం.
గత ప్రభుత్వ హయాంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా పనులేని కాలేదని అంటామై, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కలిసి ఇప్పుడు పనిచేస్తున్నాం. వెజ్ నాన్ వెజ్ మార్కెట్ గురించి, ఎల్ఎల్ గార్డెన్ మన రోడ్డు గురించి మాత్రం చేసిన దానికి వాళ్ళ జరిగేది ఏంది? ఇది ఇవాళ నేను మాట్లాడితే ఎట్లుంటుంది? మరి ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అయింది, ఇంకా బిల్లులు ఇవ్వలేదని ఇప్పుడున్న ప్రభుత్వాన్ని నిలదీస్తే, అదే ప్రభుత్వంలో మొన్నటిదానికి ఎమ్మెల్సీగా ఉన్న వారికి కూడా మచ్చనే కదా. దీని మీద మరి వివరణ తీసుకోవద్దా? ఏం జరుగుతుంది వెజ్ నాన్ వెజ్ మార్కెట్లు? మరి పక్కనే ధర్మపురిలో ఏమైంది, కోరుట్ల మెట్పల్లి ఏమైంది? బాధ్యత ఉంటుంది కదా మనకు కూడా. ఆ రోడ్డు విషయంలో మరి ఏమైనా సమస్యలు ఉన్నాయా ఆలోచన చేయాలి. యావర్ రోడ్డు మీద మాట్లాడతారు, MLAనే బాధ్యులు. మీరే రాసిన పత్రికల యావర్ రోడ్ డిలేకి MLA బాధ్యుడు, యావర్ రోడ్ ఇంక చూస్తే నవ్వుతారు. యావర్ రోడ్ అంత ఇంతో ప్రభుత్వం ఉన్న కాడ నేను చేసిన. ఇంకా వాణి టాకీస్ కాడ ఇప్పుడు పోయి చూడండి, గణేష్ భవన్ దాటినాక వాణి కాలేజ్, సారీ వాణి కాలేజ్ మూల మీద రామచంద్రన్ గారు ఇల్లు కూలగొడితే 40 ఏళ్ళ కింద కూలగొడితే ఇప్పటికెళ్ళి ఆ మట్టి గోడలు ఆడ రంజన్లు తడకలు అట్లే పెట్టున్నాయి. మరి నేను వచ్చింది ఎప్పుడు రాజకీయాలు? ఇప్పుడు చెప్పినా కదా ఇంతకుముందే, మున్సిపాలిటీ కొంతవరకు నా కంట్రోల్కి వచ్చింది. 20 తర్వాత వచ్చినాక కరోనా, కరోనా దాటినాక మున్సిపాలిటీలో రాజకీయ సంక్షోభం, అటనికి ఎలక్షన్లు, అటనికి ఆ ప్రభుత్వం మారుడు, ఎప్పుడు పోరాటమేనా, ఎప్పుడు బండారేసి మీదేసుడేలే, పనులు దిక్కు చేసుకుంటూ పోతే సంతలాభాలు. ఈ ఎంతవరకు కరెక్ట్? ఇలా నేను అడుగుతున్నా, MLAనే కారణం అని చెప్పి పెద్ద మనిషి అన్నాడు కాబట్టి, సీనియర్ నాయకులు అన్నారు కాబట్టి, ఊరికే నన్ను తిడితే నేను పెద్ద మనిషి అంటుంటే, పెద్ద మనిషి అనకూరి సీనియర్ అను అంటున్నారు, నేనంటే అభిమానం ఉన్నారు. ఊరికే వాడు వీడు అని అంటూ ఉంటే నన్ను పేరు పెట్టకుండా. ఏ ఒకరికొకరం వయసు పెద్ద అయినా చిన్న అయినా రాజకీయాలు ఉన్నప్పుడు గౌరవించుకోవాలి. ఆ సీనియర్ నాయకులు ఇప్పుడు చూడు, నాకు యాదృచ్ఛికంగా పెద్ద అయినా నచ్చింది, ఎందుకంటే మనసులో అది ఉన్నది పోవాలి. కానీ వారు తగ్గించుకుంటే నేను ఏం చేయాలి, వారు చిన్నగా చేసుకుంటే నేను ఏం చేయాలి? చిన్నప్పటికెళ్ళి తెలిసిన వాళ్ళు వారికి తెలుసు నాకు రాజకీయం గురించి నాకు ఎంత తెలుసు, ఎంత రాజకీయ కుటుంబం అని. మొన్ననే వారే చెప్పింది మీ మీడియా ద్వారా ఎల్ఎల్ గార్డెన్లో నేను చొక్కారావు గారి నేతృత్వంలో జాయిన్ అయినా అని. ఆయన వారు నాకు ఎంత దగ్గర తెలియదా? ఎవరితో ఏడుకుంటుంటాడు తెలియదా? చొక్కారావు గారు ఎక్కడ ఉంటుండే, ఎంత దగ్గర చుట్టాం? డాక్టర్ గురువారెడ్డి తనకు ఎట్లా చుట్టామో మా నాన్నగారు అంతే. అందరు గురువారెడ్డి గారు వాళ్ళ భార్య వారికి దగ్గర బంధం అనుకుంటారు కదా. ఇంకా నాకు ఉల్టా బిడ్డ బిడ్డను కూడా నాకే ఇచ్చారు. మరి వారి హయాంలో కాలేదా? టౌన్ హాల్ ఎప్పుడైంది? అంగడిగద్దలు ఐడిఎస్ఎఫ్టి ఫండ్స్ కాదా? MUNICIPAL ఆఫీస్ మా అన్న కూర్చున్నది, చెల్లె కూర్చున్నది, ఐడిఎస్ఎఫ్టి ఫండ్స్ కాదా? వాళ్ళు తెలియదా ఫండ్స్? అన్నీ మా జగిత్యాలంతా మనమే చేసినామా? మరి అవి కేంద్రం integrated development of some small and medium towns కింద సెంట్రల్ ఫండ్స్.
కాబట్టి అభివృద్ధి అనేది అందరి హయాంలో అయింది, వారి హయాంలో కూడా అవుతుంది. కానీ ఇప్పుడు ప్రభుత్వంతో కలిసి చేస్తుంటే ప్రతిదానికి వంకలు పెడితే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ నిధులు కావచ్చు, మరి వారు కూడా రోడ్ల మంత్రి ఉండ్రి. ఎంత చలిగల ఎన్ని యాక్సిడెంట్లు అవుతుంటే చలిగల రోడ్డు గాంధీనగర్ ఇవాళ చేసినామా లేదా? అదైతే ఎవరికి ఏ రాజకీయ నాయకుడిని తెలియదు. నేను ఓన్లీ ఆఫీసర్ల ద్వారా చేసుకొచ్చిన ఒక శాసనసభ్యుని రిప్రజెంట్ చేసి, ఎస్ రాజకీయాలకు అతీతంగా పని చేసినప్పుడు చెప్తాం. తిప్పనపేటది కూడా చేయాలనుకున్నాం, అక్కడ వాళ్ళు ఒప్పుకోలేదు అధికారులు. అప్పుడు ఎంపీ గారు సహకారం తీసుకున్నా. ఎస్ చెప్తుంది ఇవాళ బీజేపీ నాయకులు నన్ను విమర్శించేటోళ్ళు స్థానికులకు చెప్తాను, ఎంపీ గారి సహకారం కూడా తీసుకున్నా. తీసుకుంటే ఇవాళ వాస్తవానికి అనంతరం బ్రిడ్జ్ ఎప్పుడో చేయాలి. రోడ్ల మంత్రి ఉన్నప్పుడు శిలాఫలకం వేసిండ్రట, కొట్టుకపోయింది, ఇప్పటికి అడ్డం పడుతుంది. అది చేద్దామంటే బైపాస్ రోడ్ వస్తుందని చెప్పి అబ్జెక్షన్ చేసారు. అట్లీస్ట్ ఈ తిప్పనపేట దాటదానికని చేయండి, చాలామంది చనిపోతారని ఎంపీ గారు మేము పోయి పదే పదే ఉండి ఎంపీ గారు నాకు ఫోన్ చేసి చెప్పారు, ఇక్కడ హైదరాబాద్లో ఇక్కడ ఆఫీసర్స్ ఉంటారు, కొంచెం మరి మీరు తిరిగి చేయండి అంటే ఆఫీస్ ఆఫీస్గా ఎక్కిన ప్రతి ఎన్హెచ్ఐ ఆఫీస్కి పోయినా, దాని ప్రాజెక్ట్ డైరెక్టర్ మంచిర్యాల ఉంటారు, పిలుచుకొని మాట్లాడినా, ఫోన్లలో 10 సార్లు మాట్లాడినా, 10 సార్లు ఉత్తరాలు రాసినాం. ఈ వస్తున్న MUNICIPAL ఎలక్షన్ల సందర్భంలో నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ నిరంతరం అభివృద్ధి చేస్తున్న ప్రక్రియలో ఇవాళ చూసాం, ఫస్ట్ వార్డులో కంప్లీట్ అయింది, రోడ్ అయిపోతుంది బైపాస్ రోడ్డుకు. చిన్న కాంట్రాక్టర్లు 15th finance కానీ జనరల్ ఫండ్ కానీ అవన్నీ కూడా చిన్న కాంట్రాక్టర్లు చేసుకోవచ్చు. అది కూడా వివరణ ఇస్తా ఉన్నా. యుఐడిఎఫ్లో 5 కోట్ల కంటే తక్కువ టెండర్ పిలువరాదు. ఇప్పుడు 62 కోట్లు ఉన్నాయి కదా, చిన్న చిన్న పిలువరాదు. ఇలా రాయికల్లో కూడా టెండర్లు ఉన్నాయి, ఏమనండి ఆన్లైన్లు ఉన్నాయి. JAGTIAL ఇంకా 30 కోట్ల ఆన్లైన్లు ఉన్నాయి, రోడ్లే ఒక 20 కోట్ల ఆన్లైన్లు ఉన్నాయి, కాంట్రాక్టర్లు కోటి 2 కోట్లే కూడా ఉన్నాయి, చేయొచ్చు స్థానిక కాంట్రాక్టర్లు. మరి ఇన్ని 60-60 కోట్లు వచ్చినప్పుడు 5-5 లక్షలే పెట్టాలా? అట్లా పెడితే ఇంజనీర్ల పని అదే పని అయిపోతుంది. ఎస్టిమేట్లు, టెండర్లు, ఎల్ఓఏలు, అగ్రిమెంట్లు వాడు చేయకపోతే నోటీస్ ఇచ్చుడు. అవో ఇప్పుడు పేదవాళ్ళ కోసం గొల్లపల్లి రోడ్ కాడ ఏదైతే కట్టినామో అట్లా ఇంక 25 కట్టాలి. ఈ JAGTIAL కాంట్రాక్టర్ పేరేం చెప్పాలి నేను మళ్ళీ? ఏసీ స్టార్ట్ చేయకపోతే 3 నోటీసులు ఇచ్చినాక ఇప్పుడు 2 రోజుల కింద మొదలుపెట్టిండట. లేకపోతే ఆ సివిల్ హాస్పిటల్ కాడ పోయిన వాళ్ళు పాపం ఇటు దిక్కు పోయిన వాళ్ళకి ఇప్పటికీ డబ్బాలు పడుతుండే. ఇదే సందర్భంలో చెప్తా ఉన్నా, చేపలు అమ్ముకునే వాళ్ళు కొందరు వాస్తవానికి లోపల అమ్ముకోవాలి, చేపలకు తయారు చేసినాం అయినా అన్నపూర్ణ చౌరస్తాలు అమ్ముతుర్రు. ఈ స్ట్రీట్ వెండింగ్ జోన్లో 20 షాపులలో అక్కడ కూడా వేయిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అందరికీ నమస్కారం.